CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరపాలక సంస్థ మెప్మా సిఎంఎంఓ రమణ తన పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడంతో తాను పై అధికారులకు ఫిర్యాదు చేశానని, ఆ కక్షతోనే కొంతమందికి డబ్బులు ఇచ్చి తన ఆర్పీగా ఉన్న గ్రూపులో లేని వారిని ఉసిగొలిపి తనపై అనవసర ఆరోపణలు చేశారని మిట్టూరుకు చెందిన రీసోర్స్ పర్సన్ బేబీ శ్వేత మంగళవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో పాత్రికేయులకు వివరించారు. దేశ సైనిక దళంలో ఉన్న తన భర్తను అవమానించే విధంగా ఆరోపణలు చేసిన వారిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశానని ఆమె తెలిపారు. వారు పొదుపు సంఘాల నుంచి పెద్ద మొత్తంలో రుణం తీసుకొని కట్టకుండా ఎక్కట్టారని అది ప్రశ్నించింది. అందుకు ఇటువంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని ఆమె స్పష్టం చేశారు.
అవన్నీ నిరూపించేదానికి వచ్చినానండి. నేను నిన్న కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. నిన్న 3:15కి సార్ అపాయింట్మెంట్ ఇచ్చినారు. శనివారము కలవడం జరిగింది, సోమవారము కలవడం జరిగింది సార్ని.
మైక్.
నిన్న ఉషారాణి ఈమె భువనేశ్వరి అనే ఆమెని సార్ రమ్మని చెప్పినారు కలెక్టర్ గారు, కానీ నిన్న హాజరు కాలేదు. మీరు చేసిన ఆరోపణలు నిజమైతే ఎందుకు కలెక్టర్ గారిని కలవడానికి రాలేదు? రెండో ప్రశ్న, పి ఉషారాణి ఆమె సభ్యురాలు ఆల్రెడీ కేసు జరుగుతూ ఉంది. OS number 792 of 2022. ఇక్కడ చూడండి 14వ పాయింట్. పి ఉషారాణి అనే సభ్యురాలు కె బేబీ శ్వేత అనే సభ్యురాలకు మధ్య ఎటువంటి లావాదేవీలు లేదు, ఒక రూపాయి అప్పు లేదు అని చెప్పి జడ్జి గారి ముందర ఇచ్చిన స్టేట్మెంట్. ఈ కేసు నెంబర్ మీరు విచారించుకోవచ్చు. రెండోది, భువనేశ్వరి 24/8/2025న నా భర్త అయినటువంటి కిరణ్ కుమార్ ఆర్మీలో ఉండగా తను గన్ పెట్టి మా ఇంటి దగ్గర బెదిరించినారు అని చెప్పినారు. ప్రెస్ వాళ్ళందరినీ కోరుకునేది ఒకటే, మా ఆర్మీ కమాండింగ్ ఆఫీసర్కి నా భర్త ఒక అడ్రస్ ఇస్తాను, మీరు తను ఆర్మీలో ఉన్నారు అని లేదు అని నిరూపిస్తే నేను ఎటువంటి శిక్షకైనా రెడీగా ఉన్నాం. మేము మా ఫ్యామిలీ గత వారం రోజులుగా చాలా బాధపడుతున్నారు. పిల్లలు స్కూల్కి పోవటం లేదు, కాలేజీకి పోవటం లేదు. దీని మీద తగిన చర్యలు తీసుకుంటానని చెప్పి కలెక్టర్ గారు మా సిఐ గారిని పిలిచి చెప్పడం జరిగింది. న్యాయం జరగకపోతే మళ్ళీ కలవమని చెప్పడం జరిగింది. భువనేశ్వరి అనే ఆమె ఒక డిఫాల్ట్ గ్రూప్లో ఉన్నారు. గత 7 సంవత్సరాలుగా లోన్ తీసుకున్నారు కట్టల. ఇక్కడ భువనేశ్వరి వైఫ్ ఆఫ్ పురుషోత్తం అనే పేరుతో లోన్ తీసినారు గ్రూప్లో. తిరిగి గుడిపాలలో ఈ లోన్ ముగించక ముందే అక్కడ భువనేశ్వరి వైఫ్ ఆఫ్ రాజా అనే పేరుతో 2 లక్షల రూపాయలు లోన్ తీయడం జరిగింది. అది మీరు విచారించాల్సిందిగా కోరుతున్నాను. నాకు ఏం న్యాయం చేస్తారు? మీరు ఛానల్స్లో వేసేసినారు నిజానిజాలు తెలుసుకోకుండా. నా గ్రూప్ సభ్యుల్ని మీరు విచారించుండాలి. నేను 9 సంవత్సరాలుగా జాబ్ చేస్తున్నాను ఆర్పీగా. నా గ్రూప్ సభ్యులు ఎవరైనా మా ఆర్పీ చెడ్డది, నా తోటి ఆర్పీలు ఎవరైనా మా ఆర్పీ ఇలాంటిది అని చెప్పినారా? నాకు నా పై అధికారికి ఉన్న గొడవల వలన హైకోర్టులో కూడా కేసు జరుగుతూ ఉంది. తెర వెనక అతను ఉండి నడిపిస్తున్నాడు. దీనికి ఎవరు బాధ్యత వహించేది?
ఎవరు నడిపిస్తున్నారమ్మా?
నా పై అధికారి
పాత సీఎం అమ్మా, ఇప్పుడు సీఎం.
సిఎంఎం, పాత సిఎంఎం రమణ సార్ గారు. అందరూ కుట్ర పన్ని నా జీవితానికి ఇంత హాని కలిగించినారు. దీనికి మీరే సమాధానం చెప్పాలి. నా మీద ఎటువంటి ఆరోపణలు ఉన్నా, నా భర్త ఇక్కడ ఉండి బెదిరించినా నేను ఎటువంటి శిక్షకైనా రెడీగా ఉన్నాను. లేదు అంటే ఏం చేయాలి? నా గ్రూప్ సభ్యుల్ని విచారించినారా నేను ఎటువంటి దాన్ని అనేసి? Group RP Shweta, RP Shweta, RP Shweta అని మీడియాలో వేసినారు. గౌరవప్రదమైన వృత్తిలోనే ఉన్నాము. ఆర్మీ అనేది గౌరవప్రదమైన వృత్తే కదా. ఎదుటి వ్యక్తి ఏ వ్యాపారం చేస్తా ఉందని ఎవరన్నా అడిగినారా? ఆమె ఎక్కడ ఉండింది? ఎందువల్ల బాండ్ చెక్కులు తిరిగి ఇవ్వలేదు? బియ్యం స్మగ్లింగ్లో తమిళనాడులో రిమాండింగ్లో ఉండింది ఆమె. అది ఎవరైనా విచారించినారా? ఎక్కడి నుంచి వచ్చింది మీకు అంత డబ్బు? ఏ రూపంలో వచ్చింది మీకు అంత విచారించినారా? నా వృత్తిని తీసుకొని వచ్చి నా సభ్యులు చెప్పాలి ఎలాంటిది, మా ఆర్పి ఎలాంటిది అని విచారించినారా ఒక్కసారైనా? 380 మంది మెంబర్స్ ఉన్నారు నాకు, 38 గ్రూపులు ఉన్నాయి. ఇంత హీనంగా రాయడానికి చాలా బాధాకరంగా ఉంది. దయచేసి నిజానిజాలు తెలుసుకొని రాయాల్సిందిగా మీడియా మిత్రులందరినీ కోరుకుంటున్నాను.